పులి చర్మం కేసును అధికారులు లైట్ తీసుకున్నారా? వేటగాళ్లు సహకరిస్తూ కేసు తీవ్రతను తగ్గిస్తున్నారా? షెడ్యూల్ 1లోని యానిమల్ను చంపేస్తుంటే ఉన్నతాధికారులు ఏం చేస్తున్నట్టు? ఇంతమంది అధికారులుంటే టైగర్ జోన్లోని ఒక్కో పెద్ద పులిని మట్టుబెడుతుంటే వీళ్ళిక్కడ ఇంకేం పనిచేస్తున్నారు? పులిని చంపింది ఇద్దరే అంటున్న అధికారులు అసలు పులి ఎలా చనిపోయిందనే మిస్టరీ ఎందుకు ఛేదించలేదు? అంత పెద్ద పులిని ఇద్దరే చంపి చర్మం తీయటం సాధ్యమేనా?
ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ పులి చర్మం స్వాధీనం కేసు తీవ్రతను ఫారెస్ట్ అధికారులే తగ్గిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పులిని చంపింది విద్యుత్ షాక్ అని చెబుతున్నారు అధికారులు. అధికారులన్నట్టుగా కరెంటు షాక్ పెట్టి చంపేస్తే ఇందులో ఎన్నో అనుమానాలు. గ్రామానికి అటవీ ప్రాంతం 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంత దూరం షాక్ పెట్టడం సాధ్యమయ్యే పనేనా? ఇలా ప్రకాష్ నేరం ఒప్పుకుంటున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. ఇదే ప్రకాష్ ఆవును చంపిన వ్యవహారంలో విషం పెట్టి చంపాడని చెప్తున్నారు. ఈ కేసులో మరో రకంగా మాట మార్చుతున్నాడు. ప్రకాష్ చెప్పిన చోటు పులిని తగులబెట్టిన ప్రదేశానికి దాదాపు 500 మీటర్ల దూరం ఉంటుంది. పైగా దట్టమైన అటవీ ప్రాంతం. ఆపై ఇద్దరే నిందితులు పులిని చంపినట్లు చెప్తుండగా పులి బరువు 200 కిలోలకు పైగా ఉంటుందనేది అటవీశాఖ అధికారుల అంచనా. అంత బరువున్న పులిని వేరే చోట చంపి మరో చోట తోలు తీసి కాల్చిపెట్టే అవకాశం ఉన్నప్పటికీ ఇద్దరే దాన్ని మోయటం లేదా వేరే ప్రాంతానికి తరలించడం సాధ్యం కాదు. ఎలాగోలా తీసుకొచ్చిన పులి చర్మం దెబ్బతింటుంది. కానీ అధికారులు పట్టుకున్న పులి చర్మానికి మాత్రం ఎలాంటి గాయం కాలేదు. ఒకవేళ అధికారులు చెప్పినట్టుగా ఇద్దరే పులికి కరెంట్ షాక్ పెట్టి చంపేస్తే చంపిన చోట 3.5 ఏళ్ల వయసున్న పులిగా గుర్తించగా ఈ పులి బరువు బట్టి చూస్తే ఇది ప్రకాష్ మున్యాలతోనే సాధ్యపడకపోవచ్చు. ఏ రకంగా చూసినా పులిని చంపడం, చర్మం తీసిన విధం, అసలు పులిని ఎలా చంపారన్నది ఇంకా మిస్టరీగానే మిగిలింది.
అక్కడ దసరా పండుగ, దీపావళి పండుగ మధ్యకాలంలో ఈ పులి తిరుగుతూ అక్కడికి వచ్చేసి ఆ యొక్క లైవ్ వైర్కి తగిలి చనిపోయినటువంటి పరిస్థితుల్లో దానిని స్కిన్ తీసేసి స్కిన్ క్లీన్ చేసుకున్నారు. మిగిలిన బాడీ అంతా కూడా అక్కడనే కాల్ చేసేసి వాళ్ళ స్కిన్ తీసుకొచ్చేసి మున్నే వాళ్ళ ఇంట్లో దాచుకుని పెట్టుకోవడం జరిగింది.
ప్రకాష్ ప్రధాన నిందితుడైతే ఇతడి క్రైమ్ రికార్డేంటి? గతంలోని ఇతడికి ఎలాంటి చరిత్రే ఉందా అని ఆరా తీస్తే లేదంటున్నారు అధికారులు. ఇదంతా కొత్త నేరస్తుల పనిగా చెప్పుకొచ్చారు. పులిని చంపి డ్యామేజ్ కాకుండా చర్మాన్ని తీయటం కొత్త వాళ్లకు సాధ్యమయ్యే పనే కాదు. మరిదంతా ఎలా సాధ్యమైనట్టు? ఇది ఇప్పుడు అంతు చిక్కకుండా ఉంది.